హాయ్ అండి, నేను ఆనపకాయ సలపులుసు సలపులుసు రెసిపీ చూపిస్తున్నానండి. మేమైతే ఆనపకాయ సలపులుసు అంటామండి, మరి మీరేమంటారో తెలీదు. సో నేను ఆనపకాయ సలపులుసు రెసిపీ చూపిస్తున్నాను. ఫస్ట్ మనం ఆనపకాయ త్వరగా ఉడికిపోవడం కోసం నేను కుక్కర్లో కొంచెం వాటర్ వేసి టూ విజిల్స్ వచ్చే వరకు ఉడకపెట్టేసుకుంటానండి. తర్వాత ఒక కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని అందులో పోపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి, పచ్చెనగపప్పు, జీలకర్ర, ఆవాలు, మినపప్పు వేసుకొని ఫ్రై అయిన తర్వాత అవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఆనియను, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. కలర్ అనేవి చేంజ్ అవ్వాలి. చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్న ఆనపకాయ ముక్కలు ఉంటాయి కదండి, అవి ఏంటంటే వాష్ చేసుకొని వాటర్ లేక పిండి వాటర్ ఉండకుండా పిండేసుకోవాలండి. చూసారా, అలా ఫ్రై అయిపోయిన తర్వాత ఆనపకాయ ముక్కలు అనేవి యాడ్ చేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలండి. అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై అయితే టేస్ట్ బాగుంటుంది. ఆనపకాయ త్వరగా ఉడుకుతుంది అనే ఉద్దేశంతో నేను కుక్కర్లో పెట్టేశానండి. మీకు ఈ రెసిపీ అనేది చాలా త్వరగా అయిపోతుంది. ఈలోపు ఇవి మగ్గుతూ ఉంటాయండి. మనం ఈలోపు పెరుగు తీసుకొని పెరుగులో శనగపిండి, గోధుమ ఓరిపిండి, కొంచెం సాల్ట్ వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని పలుచగా కలుపుకోవాలండి. నేను అది ముక్కలు మగ్గి మగ్గాక పోస్తాను చూసారా, అప్పుడు చూపిస్తాను చూడండి. వాటర్ వేసుకొని బాగా పలుచగా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఈ వీడియో ఇటు ఈ క్లిప్ అనేది నేను నిలువుగా తీసాను, సో అలా వస్తుందండి, అడ్డంగా తీయలేదు అందుకనే. అలా కలిపేసుకోవాలండి వాటర్ వేసుకొని ఉండలేకుండా. తర్వాత ఈలోపు ఇది ఫ్రై అయిపోతుంది కదండి. సో ఏంటంటే ఇప్పుడు మనం ముందుగా కలుపుకున్నది ఉంది కదా, సో అది కూడా అది కలుపుకోవాలి, ఉండలు లేకుండా కలుపుకొని కొద్దిసేపు అనేది ఉడకపెట్టేసుకోవాలండి. చూడండి, అలాగా ఉండలు లేకుండా ఉంటుంది. ఒకవేళ మీకు సాల్ట్ సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. సో పసుపు కూడా వేసుకోవాలండి. నేను పసుపు అనేది వేసిన క్లిప్ అనేది మిస్ అయింది, సో అందుకనే నేను ఇంకా చెప్పేస్తున్నాను. పసుపు కూడా వేసుకోవాలండి. వేసుకొని అది కొంచెం ఇలా ఉడుకుతూ ఉంటుందండి. తర్వాత స్టవ్ అనేది ఆపేసుకోవాలి. మీకు పులుసు అనేది అయిపోతుంది.